హలో ఎవ్రీవన్, ఏపీలో అఫీషియల్గా ఇటీవల మహిళా మరియు శిశు సంక్షేమ శాఖ నుంచి ఒక మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ ఎలాంటి ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారంటే మనకి కాంట్రాక్ట్ పద్ధతి కింద ఎలాంటి రాత పరీక్ష లేకుండా మెరిట్ ఆధారంగా అయితే రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. మరి నోటిఫికేషన్ గురించి డీటెయిల్స్ అన్ని కూడా చెప్తాను వీడియోలో, కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసండి. మన ఛానల్ కొత్తగా విజిట్ చేసిన వారి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా మీరు ఏ జిల్లా నుంచి వీడియో చూస్తున్నా సరే మీ జిల్లా యొక్క పేరు అనేది కామెంట్ సెక్షన్లో రాయండి. మీ జిల్లాకు సంబంధించి ఎలాంటి నోటిఫికేషన్ ఇస్తున్నా సరే నేను మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అన్ని కూడా ఇస్తుంటాను. చూడండి, ఇక్కడ ఫస్ట్ మనం ఈ నోటిఫికేషన్ లో ఏ పోస్టులు భర్తీ చేస్తున్నారు, ఏజ్ లిమిట్ ఏమిటి, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏముండాలి ఏమిటి అనేసి చెప్తాను. చూడండి, అప్లికేషన్ ప్రాసెస్ కూడా చెప్తాను, కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసండి. చూడండి, మనకి ఈ నోటిఫికేషన్ ద్వారా ఏవైతే భర్తీ చేస్తున్నారో పోస్టులు అన్ని కూడా కాంట్రాక్ట్ పద్ధతి కింద అయితే రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. చూడండి, ఇక్కడ ఏ పోస్టులు భర్తీ చేస్తున్నారంటే మల్టీపర్పస్ స్టాఫ్ అనే పోస్టులు అయితే రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. చూడండి, నోటిఫికేషన్ మనకి ఎన్ని పోస్టులు భర్తీ చేస్తున్నారు అనేసి వీళ్ళైతే నోటిఫికేషన్ మెన్షన్ చేయలేదు. సింపుల్ గా చెప్పాలంటే హెల్పర్ అనే పోస్టులు అయితే రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. ఓన్లీ ఉమెన్స్ క్యాండిడేట్స్ మాత్రం అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం అయితే ఉంది. ఏజ్ లిమిట్ అనేది చూడండి క్లియర్ గా మెన్షన్ చేశారు. జూలై 1, 2025 తేదీ నాటికి 25 నుంచి 42 మధ్య ఏజ్ లిమిట్ ఎవరికైతే ఉంటుందో సో వాళ్ళు మాత్రం అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం అయితే ఇచ్చారు. ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏముండాలంటే ఏమి లేదు, సింపుల్ గా మీరు 10th class pass అయితే సరిపోతుంది. చూడండి, high school pass or equivalent will be prepared అని క్లియర్ గా మెన్షన్ చేశారు. కాబట్టి మీరు 10th class pass అయినా సరే, 10th class పైన మీకు ఎలాంటి క్వాలిఫికేషన్ అయినా సరే మీరు అందరూ కూడా హ్యాపీగా పోస్ట్కి అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. మరి అప్లికేషన్ అనేది మీరు ఆఫ్లైన్ ద్వారా అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడంటే మీకు లాస్ట్ డేట్ అప్లికేషన్ పెట్టుకోవడానికి నెక్స్ట్ మంత్ అంటే ఆగస్ట్ 7వ తేదీ వరకు మీరు అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. క్లియర్ గా మీరు ఇక్కడైతే గమనించవచ్చును. సో అప్లికేషన్ ప్రాసెస్ ఏమిటి ఇవన్నీ చెప్తాను, కాబట్టి వీడియోని అయితే స్కిప్ చేయొద్దు. చూడండి, అప్లికేషన్ ఏం లేదు, మీకు డైరెక్ట్ గా నోటిఫికేషన్ అదే విధంగా అప్లికేషన్ సంబంధించి PDF link అనేది డిస్క్రిప్షన్ లో ఇస్తాను. సో డౌన్లోడ్ అయితే చేసుకోండి. చూడండి, ఇది అప్లికేషన్ అనేది, ఈ అప్లికేషన్ మీరైతే డౌన్లోడ్ చేసుకుని ప్రింట్అవుట్ తీసుకొని ఇక్కడ చూడండి, వీళ్ళు మనకి ఏవైతే ఇక్కడ ఏమేమి ఫిలప్ చేయాలనేసి బ్లాంక్స్ ఇచ్చారో వీటన్నిటిని కూడా మీరు ఇక్కడ అయితే ఫిలప్ అయితే చేయవలసి ఉంటుంది. సో ఫిలప్ చేసిన తర్వాత ఈ అప్లికేషన్ కూడా మీరైతే సెల్ఫ్ అటాచ్డ్, I mean మీరైతే ఓన్ గా సిగ్నేచర్ అయితే చేయవలసి ఉంటుంది. ఓకేనా? సో ఈ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని ఈ ఫిలప్ చేసిన తర్వాత మీరు ఓన్ గా సిగ్నేచర్ చేసిన తర్వాత ఈ డాక్యుమెంట్స్ తో పాటు ఇంకో కొన్ని డాక్యుమెంట్స్ అమ్మా, అంటే మీ ఆధార్ జిరాక్స్ కాపీ, మీ 10th class original marks memo, మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్ కానీ, మీరు ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ అయితే ఈడబ్ల్యూఎస్ సంబంధించి సర్టిఫికేట్స్ కానీ, ఈ విధంగా ఏవైనా మీ దగ్గర ఎక్స్ట్రా సర్టిఫికేట్స్ ఉంటే వీటన్నిటిని కూడా మీరైతే జిరాక్స్ చేసి ప్రతి ఒక్క జిరాక్స్ కాపీ మీద మీరైతే ఓన్గా సిగ్నేచర్ చేసిన తర్వాత ఇప్పుడు నేను చెప్పేటువంటి అడ్రస్ మీరైతే పోస్ట్ ద్వారా అయితే పంపించవలసి ఉంటుంది. లేదంటే డైరెక్ట్ గా మీరైతే తీసుకుని వెళ్ళి కూడా ఇవ్వచ్చు. చూడండి, ఇప్పుడు నేను ఏవైతే డాక్యుమెంట్ చెప్పానో వాటి అన్నింటిలో జిరాక్స్ చేసిన తర్వాత ఒక కాపీ అనేది ఒక ప్రింట్ చేసుకున్న తర్వాత చూడండి, జిల్లా స్త్రీ మరియు శిశు సంక్షేమ మరియు సాధికారిత అధికారిని వారి కార్యాలయము 2వ అంతస్తు అంబేద్కర్ భవనం కలెక్టరేట్ చిత్తూరు నందు సమర్పించవలనని Notification డీటెయిల్స్ అన్ని కూడా మెన్షన్ అయితే చేశారు. ఇక్కడ మీరైతే క్లియర్ గా అయితే గమనించవచ్చును. సో మరి Notification ఎక్కడి నుంచి రిలీజ్ చేశారు ఏమిటి అనేసి ఇప్పుడు కొంచెం బ్రీఫ్ గా అయితే తెలుసుకుందాం. చూడండి, ఇక్కడ ఏవైతే ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారో అన్ని కూడా మన కాంట్రాక్ట్ పద్ధతిని అయితే రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. జిల్లా స్త్రీ మరియు శిశు సంక్షేమ మరియు సాధికారిత అధికారి వారి కార్యాలయము చిత్తూరు జిల్లా నుంచి Notification అయితే రిలీజ్ చేశారు మనకి 28వ తేదీన. సో ఇక్కడ మీరైతే క్లియర్ గా అయితే గమనించవచ్చును. సో మరి జాబ్ సెలెక్షన్ ఎలా చేస్తున్నారు ఏమిటి అనేసి కూడా క్లియర్ గా చెప్తాను కాబట్టి వీడియోని స్కిప్ చేయొద్దు. చూద్దాం జాబ్ సెలెక్షన్ ఎలా చేస్తున్నారంటే మీరు అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత మిమ్మల్ని అయితే ఇంటర్వ్యూకి అయితే పిలుస్తారమ్మా. చూడండి, గడువు తేదీ తర్వాత వచ్చిన దరఖాస్తులు మరియు అసంపూర్తిగా సమర్పించిన దరఖాస్తులను మరియు సంబంధిత ధృవీకరణ పత్రములు జతపరిచిన ఎడల సదురు దరఖాస్తును పరిగణలోకి తీసుకొనబడవు. కాబట్టి ఎండింగ్ డేట్ లోపలే మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోండి. ఆ తర్వాత వచ్చేటివి వీళ్ళైతే యాక్సెప్ట్ అయితే చేయమంటున్నారు. చూడండి, క్లియర్ గా మెన్షన్ చేశారు. అర్హత ప్రమాణాల నుంచి అర్హతులైన అభ్యర్థులకు మాత్రమే ఇంటర్వ్యూకు పిలవబడిన Notification మెన్షన్ చేశారు. కాబట్టి అప్లికేషన్ ఎవరైతే పెట్టుకున్నారో అందరినీ కూడా వీలైతే ఇంటర్వ్యూకి అయితే పిలరు. మీ యొక్క క్వాలిఫికేషన్ బాగుంటేనే మిమ్మల్ని ఫైనల్ గా జాబ్ సెలక్షన్ కోసం ఇంటర్వ్యూకి అయితే పిలిచి ఇంటర్వ్యూ కండక్ట్ చేసి మిమ్మల్ని అయితే రిక్రూట్మెంట్ చేసుకుంటామని Notification డీటెయిల్స్ అని కూడా మెన్షన్ చేశారు. సో ప్రతిభ ఆధారంగా కుదించబడిన వారికి ఇంటర్వ్యూ నిర్వహించి నియామకములు జరుపు తేదీ నాటికి అమల్లో ఉన్న జారీ చేయబడి నిబంధనల ప్రకారం జిల్లా ఎంపిక కమిటీ ఆధ్వర్యంలో ఈ నియామకములు జరుగునని Notification డీటెయిల్స్ అని కూడా మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో ఎటువంటి కారణములు తెలియపరచుకునని ఈ ప్రకటన రద్దు పరచుటకు లేదా వాయిదా వేయుటకు లేదా మార్పులు చేయుటకు దిగువ సంతకము ద్వారా పూర్తి అధికారం కలదు అనేసి మనకి జిల్లా కలెక్టర్ చైర్మన్ సంబంధించి అఫీషియల్ సిగ్నేచర్ కూడా మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో ఈ విధంగా మీరు అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. మీకు Notification గురించి ఫుల్ ఓవర్ వ్యూ అయితే వచ్చింది అనుకుంటున్నాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. సో అదేవిధంగా మన ఛానల్ కొత్తగా విజిట్ చేయని వారు మన ఛానల్ ఉన్నటువంటి టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ గ్రూప్లో కూడా అయితే జాయిన్ అయిపోండి. ముందుగా మీరు ఏ జిల్లా నుంచి వీడియో చూస్తున్నారో మీ జిల్లా పేరు అయితే మెన్షన్ చేయండి కామెంట్ సెక్షన్లో. చూడండి, మీకు డిస్క్రిప్షన్లో ఇది Notification, ఇది మనకు అప్లికేషన్ అమ్మా. ఓకే, రెండు ఇస్తాను. డైరెక్ట్ అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకుని ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి దీని అయితే జిరాక్స్ తీసుకొని సో తర్వాత ప్రాసెస్ ఏమిటి అనేసి నేను ముందుగా చెప్పాను కాబట్టి ఇది Notification గురించి పూర్తి డీటెయిల్స్. సో నెక్స్ట్ మరొక మంచి జాబ్ Notification మళ్ళీ కలుసుకుందాం.